ఏ ఊర్లో పుట్టారు, మీ మండలం ఎక్కడండి అయ్యా, మీ జిల్లా ఎక్కడండి అయ్యా, కొంచెం తెలియజేయాలండి అయ్యా. హైదరాబాద్ నుంచి పిఠాపురం అంతా వచ్చేయడానికి కారణం ఏంటంటే ఎమ్మెల్యే పదవి కోసం. హైదరాబాద్ పోటీ చేయొచ్చు కదా, పెద్ద మెజార్టీతో మీ ఎమ్మెల్యే అంతా గెలిచారు కదా, మీ పెట్టిన అభ్యర్థి అందరూ పెద్ద మెజార్టీతో గెలిచారు కదా, అక్కడ ఎందుకు పోటీ చేయలేదు? పిఠాపురం నుంచి పారిపోయి చెప్తారు. లోకువా మా జిల్లా వాళ్ళు అంటే లోకువా? హైదరాబాద్ పోటీ చేయొచ్చు కదా. అసలు ముందు మీ అడ్రస్ చెప్పండి అయ్యా, ఎక్కడ పుట్టారు, ఏ ఊర్లో ఉన్నారు, ప్రస్తుతం ఏ ఊరు ఉంటున్నారు, మీ జిల్లా ఏది, మీ మండలం ఏది చెప్పండి ఒకసారి. ఏమి చెప్పకుండా గాలి వచ్చేస్తారా? రంగు వేసుకొచ్చేస్తే అందరూ ఓట్లు వేసేయాలా? పవన్ గారు మిమ్మల్ని ఓడించి పంపడం ఖాయం. ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను.
ముద్ర పద్మనాభం గారు, ఇప్పుడు మీ గురించి బాగా తెలిసింది. మీరు మొన్నటి వరకు కాపుల్ని ముంచేస్తున్నారు ముంచేస్తున్నారు అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఇప్పుడు మీ నిజ స్వరూపం తెలిసింది. మీరు కాపులకు పుట్టారా లేదా రెడ్డికి పుట్టారా? అందుకే బహుశా ఇప్పుడు మీ నిజ స్వరూపం బయట పెడతానికే మీరు మీ పేరు మార్చుకుంటానని పబ్లిక్గా అనౌన్స్ చేశారు. అంటే మీరు ఎవరికి పుట్టారు ఇప్పుడు మాకు చెప్పండి. ఇప్పుడు వరకు మమ్మల్ని కాపుల్ని మోసం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ అన్నారు కదా, కాదు, కాపులందరినీ మీ వెంట తిప్పుకుని మీరు ఉపయోగించుకుందాం అనుకున్నారు. మీకు పని అవ్వబోయేసరికి మీరు రెడ్డి జాతి అని తెలిసింది. ఇప్పుడు మీరు ఎవరో చెప్పండి. రెడ్డా, రాజా, కాపా, కమ్మ, లేదా ఏదైనా క్యాస్ట్ ఉందా లేదా మీకు?
మళ్ళా మార్చేస్తారా?
మళ్ళీ ఏ ఉప్మా తింటారో ఏ పెసరట్టు తింటారో ఎవరో తెలుసు. పబ్లిక్గా మీరు చెప్పండి.